Janasena అధినేత Pawan Kalyan Visakha steel plant పై నోరు తెరవడం సంతోషకరం. అధికారంలోకి వచ్చిన తర్వాత నోరు మీద పని pawankalyan నిన్న visakhapatnamలో స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడడం జరిగింది, సంతోషం. కానీ వీరు మాట్లాడిన విషయాలన్నీ అవాస్తవాలు. వాస్తవాలు చెప్పాలని ఇప్పటికైనా సరైనటువంటి పద్ధతిలో మాట్లాడాలని కోరుతున్నాం. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిపోయిందని చెప్పారు. ఎలా ఆగిపోయిందో చెప్పాలని అడుగుతున్నాం. ఈ మేనేజ్మెంటు ఈరోజు ముప్పై నాలుగు విభాగాలుగా స్టీల్ ప్లాంట్ని చేసి టోటల్ ప్రైవేటైజేషన్ అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆఫీసర్లు, ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికుల్ని పూర్తిగా పక్కకు నెట్టి వారికి మెయింటెనెన్స్, ఆపరేషన్ మొత్తం పనులన్నీ అప్పగించాలని నోటిఫికేషన్లు ఇచ్చాయి. ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ తెలియజేశారు. ఒక్కొక్కటి ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఒక్కొక్క విభాగానికి సంబంధించి ముప్పై నుంచి యాభై పేజీలు ఏమేమి పనులు చేయాలో రాశారు. ఆ విధంగా అప్పచెబితే అది ప్రైవేటీకరణ అవునా కాదా, ఇది మీరు స్పష్టం చేయండి. కానీ దాని గురించి మాట్లాడనే మాట్లాడలేదు. దాని గురించి దాని ఊసు లేకుండా ఈరోజు ప్రైవేటీకరణ ఆగిపోయిందని చెప్పడం వాస్తవం. తర్వాత ఐదు వేల మంది వర్కర్లని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే తొలగించింది. ఎందుకు తొలగించారు? వారు లేనందువల్ల పనులు ఆగిపోవడం జరుగుతుంది. కానీ ఈరోజు ఉత్పత్తి తగ్గడానికి కారణం ప్రభుత్వ విధానం, కేంద్ర ప్రభుత్వం. కానీ బీజేపీ మీద ఏమాత్రం ఈగ వాలకుండా దాన్ని పూర్తిగా సమర్థిస్తూ వీరు మాట్లాడడం అనేటువంటి జరిగింది. విశాఖ స్టీల్ ప్లాంట్కి ప్రధానమైన సమస్య సొంత గనులని అప్పుడు ఇప్పుడు కూడా చెప్పారు. గనుల గురించి ఎందుకు అడగలేదు? ఇరవై మూడు మంది ఎంపీలు ఉండి ఏం చేశారని వైఎస్ఆర్ని ఆనాడు నిలదీశారు. మేమంతా పక్కనే ఉన్నాం, మేమందరం ఆ రోజు ఉద్యమాల్లో పాల్గొన్నాం. కానీ ఈరోజు ఆ రోజు మేమేమి ఉద్యమాల్లో పాల్గొలేదు, ఏమీ చేయలేదని చెప్పి చెప్తున్నారు. ఆయన వచ్చి బహిరంగ సభలు పెట్టారు. అంతకంటే ఆయన ఏం పోట్లాడారని అడుగుతున్నాం. కార్మికులకు సస్పెన్షన్లు చేస్తున్నారు, ఈరోజు షోకాజ్ నోటీసులు ఇస్తున్నారు, బెదిరిస్తున్నారు, జీతాలు కట్టింగ్ చేస్తున్నారు. ఇవన్నీ అట్లాగే మేము ఆనాడు చేసినటువంటి పోరాటం, మానవహారాలు చేశాం, రాస్తారోకోలు చేశాం, స్ట్రైకులు చేశాం, ఉద్యమాలు నడిపాం. అందుకని ఆ రోజు జరగలేదు అని ఈరోజు మా మీద అవాకులు చవాకులు పేలడం అనేటువంటిది సరైనటువంటిది కాదు. వాస్తవాలను మీరు కప్పిపుచ్చేదానికే ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. సొంత గనుల గురించి మీరు అడిగారు, ఏమైంది? సొంత గనులు ఇవ్వండి. సొంత గనులు ఇస్తే బ్రహ్మాండంగా విశాఖ స్టీల్ ప్లాంట్ దేశంలోనే నంబర్ వన్ స్టీల్ ప్లాంట్గా నడిపిస్తాం. కానీ కావాలని ఆ రోజు కూడా రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడు స్ట్రాటజిక్ సేల్ నూరు శాతం అమ్మాలని నిర్ణయించినప్పటికీ లాభాలు వచ్చాయి. రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరం తొమ్మిది వందల ముప్పై ఐదు కోట్ల లాభాలు వచ్చాయి. మీరు డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాని లాభాలు ఉన్నటువంటి డీసీఐని ప్రైవేట్ చేయకూడదని అడిగాం, అందుకని ఆగిపోయిందని చెప్పి చెప్తున్నారు. కానీ బీజేపీ విధానం అది కాదు. డీసీఐని ఆగటానికి కారణం మీరు కాదు, మీరు వచ్చి మా పక్కన కూర్చున్నారు. ఆనాడు సిఐటియు టెంట్ అది, సిఐటియు దీక్షల్లో మీరు వచ్చి మాట్లాడటం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో మీరు ఆనాడు రాజకీయాల్లో ప్రవేశించడానికి విశాఖపట్నం మొట్టమొదటి వచ్చినటువంటి కాలం అది, janasena పెట్టిన తర్వాత దానికి ఉపయోగించుకున్నారు. అంతేగాని ఆనాడు అది ఆగడానికి కారణం డీసీఐ కార్మికులు విశాఖ ప్రజానీకం చేసినటువంటి పోరాటం. లక్ష మంది బ్యాలెట్లో పాల్గొన్నారు. ఐదు లక్షల మందికి ఇంటింటికి తిరిగి మేము ప్రచారం చేసాం. సిఐటియు, అది సిఐటియు నాయకత్వంలో ఉన్నటువంటి union, dredging corporation of India. మేము దాన్ని కాపాడింది, పోరాటం వల్ల కాపాడింది. ఈలోపు ఎన్నికలు రాబోతున్నాయి. గడ్కర్, నితిన్ గడ్కర్ విశాఖపట్నం వచ్చి మేము ప్రైవేటీకరణ చేయబోవడం లేదని ప్రకటించాల్సినటువంటి పరిస్థితి పోరాటం వల్ల వచ్చింది. మీరు మాట్లాడితే రాలా. అందుకని దాన్ని కూడా మీకు మీ ఖాతాలో వేసుకొని ఈ మంచి జరిగిందంతా మీదని, ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ హాని జరుగుతుంటే దాని గురించి మాట్లాడకుండా యూనియన్ నాయకుల మీద, ట్రేడ్ యూనియన్ల మీద అవాకులు చవాకులు విమర్శలు చేయడం దుష్ప్రచారం మీరు చేస్తున్నారు. మీరు చేస్తున్నటువంటిది ఈరోజు ట్రేడ్ యూనియన్ నాయకులు కొంతమందికి ఆశలు చూపిస్తే, ప్లాట్లు ఇస్తే దానికి ఆశపడి ఈరోజు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోట్లాడలేదని చెప్తున్నారు. ఎవరికి ఇచ్చారు ప్లాట్లు? ఎవరికి ఇస్తారని చెప్పారు? మీ వాళ్ళకి ఏమన్నా చెప్పారేమో, మీ కోన తాతారావు గారితో ఏమన్నా చెప్పారేమో, మీతో ఏమన్నా చెప్పారేమో చెప్పండి. మిగిలిన వాళ్ళు ఎవరితో చెప్పారు? ఎవరితో చెప్పలా. అందుకని ప్లాట్లు ఇస్తానంటే ఆశపడి మేము ఏ రోజు ఉద్యమం ఆగడం అనేటువంటి జరగలేదు. విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఆనాడు ఈనాడికి కూడా పోరాటం జరుగుతుంది. దాన్ని మీరు ఆనాడు సమర్థించారు. ఈరోజు అధికారంలోకి ఉన్నారు కాబట్టి మీరు దాన్ని బీజేపీని నెత్తిన మూసి బీజేపీని అనుకూలంగా ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. ఇది వాస్తవం. అందుకని దీన్ని దాయడానికి ఇప్పుడు దాకా మీరు నోరు తెరవలేదు. ప్యాకేజ్ గురించి మాట్లాడుతున్నారు. ప్యాకేజ్ వచ్చినటువంటిది కేవలం రేపు కొనేటువంటి ప్రైవేట్ యజమానికి ఆ భారం లేకుండా ఉండేదానికి, దాని అప్పులు తీర్చడానికి క్యాపిటల్ రీస్ట్రక్చర్ అనేటువంటి చేశారు. దానివల్ల కార్మికులకు ఈ రోజు కూడా సంవత్సర కాలం నుంచి జీతాలు కట్టింగ్ చేస్తున్నారు. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇస్తే అందులో కార్మికుల యొక్క జీతాలు ఎందుకు ఇవ్వరండి? కార్మికుల కోసం ఇవ్వాలా? ప్లాంట్ కోసం ఒక్క డిపార్ట్మెంట్లో ఒక్క రూపాయి ఖర్చు పెట్టారని చెప్పండి. ఆ డబ్బుల్లో పెట్లా మా డబ్బులు, ప్రావిడెంట్ ఫండ్ డబ్బులు ప్రభుత్వం వాళ్ళ దగ్గర ఉంచుకుంది, కోఆపరేటివ్ థ్రిఫ్ట్ డబ్బులు ఉంచుకుంది. ఆ విధంగా ఈ రోజు వరకు కూడా కార్మికులను వేధిస్తున్నారు. రెండు వేల పదిహేడు నుంచి జరగాల్సినటువంటి ఒప్పందాలు జరగల. ఇరవై శాతం మా హౌస్ రెంట్ కార్మికులకు ఇవ్వకుండా దాడి చేస్తున్నారు. ఆర్థికంగా ఇబ్బందులు పెట్టడం, అట్లాగే కార్మికులు నేరుగా తొలగించడం, ఏమైనా అర్థం లేనటువంటి పద్ధతిలో ఒక్కరికి నోటీస్ ఇవ్వకుండా తొలగించారు. దేశంలో ఎక్కడన్నా ఉందా వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు నోటీస్ ఇవ్వకుండా ఒక్క రూపాయి నష్టపరిహారం ఇవ్వకుండా తొలగించడం? దీన్ని నోరెత్తి మాట్లాడలేరా మీరు? వాళ్ళు మనుషులు కాదా? కార్మికులు కాదా? ముప్పై ఏళ్ల నుంచి పనిచేస్తున్న కార్మికులు అన్యాయం చేస్తే వీళ్ళు ప్రజలు కార్మికులు త్యాగం చేసి ప్రాణాలు పణంగా పెట్టి లోపల పనిచేస్తారు, వేడి మంటల్లో పనిచేస్తారు, అలాగే నిప్పుల్లో నడి నడిచి పనిచేస్తారు. ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి వాళ్ళు వందల మంది. అట్లాంటి త్యాగాలు చేసేటువంటి స్టీల్ ప్లాంట్ కార్మికుల్ని అలాగే వారి నాయకుల్ని అవమానంగా మాట్లాడడం, ఇప్పుడు దాకా అసలు కార్మికులు పనిచేయరని పల్లా శ్రీనివాస్ గారు లాంటి వారు మొన్నటిదాకా మాట్లాడడం ఛాలెంజ్ చేస్తున్నాం మేము. మీరు రుజువు చేయండి. కార్మికులు పని చేయబట్టే కార్మికులు ఈరోజు అక్కడ బయోమెట్రిక్ ఉంది, ఎవరు ఒక్క నిమిషం కూడా పనిలో నుంచి పక్కకి వెళ్ళడానికి అవకాశమే లేదు. కానీ మీరు కార్మికుల మీద తప్పుడు ప్రచారాలు, అలాగే కార్మిక నాయకుల మీద, ఈ ఉద్యమం మీద మీరు విష ప్రచారం అనేటువంటిది ఈరోజు చేయడం సరైనటువంటిది కాదు. మీ ప్రకటన విరమించుకోండి. మీరు నిజాయితీగా చేయాలంటే ఇప్పటికైనా చేయొచ్చు, మీకు సత్తా ఉంది, ఈ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నారు, మీరు దాన్ని ఉపయోగించుకొని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి. కాకుండా ఈరోజు దాన్ని తిరగేసి కార్మిక ఉద్యమాన్ని అణిచేటువంటి బీజేపీ విధానాన్ని మీరు సమర్థిస్తున్నారు అంటే ఈరోజు ఈ ఉద్యమానికి హాని చేస్తున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. అందుకని ఎప్పటికైనా మీ వైఖరి మార్చుకోవాలని డిమాండ్ చేస్తున్నా. సొంత గన్ల కోసం అడగండి, మీ ఎంపీలు అడిగించండి. అందుకని బీజేపీతో మీరు కలిసి ఉన్నారు, అందుకని నేను నిజాయితీగా ఉండబట్టని, మీకు నిజాయితీ ఉండక్కర్లా. బీజేపీతో మద్దతుగా ఉన్నటువంటి వారు ఎంత అవినీతి పరులైనా వారి మీద ఒక కేసులు ఉండవు. జైరాం రమేష్, సుజనా చౌదరి వీరి మీద ఉన్నటువంటి కేసులు ఏమైపోయినాయి, వీరికి ఇచ్చే నోటీసులు ఏమైపోయినాయి, బీజేపీలో చేరగానే మాయమైపోయినాయి. మీరు ఈరోజు బీజేపీకి పూర్తి ఒత్తాసిస్తున్నారు, అందుకని మీ మీద ఏ కేసులు ఉండవు. మీ మీరు మైన్స్ కావాలని పోట్లాడండి, మీ మీద కేసులు ఉంటాయో లేదో చూపిస్తాం. అందుకని బీజేపీ వైఖరి ఈరోజు లాభాలున్నా లేకపోయినా లాభాలున్నా కూడా మేము ప్రైవేట్ చేస్తాం అని బంగారు బాతు లాంటిది visakhapatnam steel ప్లాంట్ ఇరవై వేల సొంత భూములు ఉన్నాయి. అందుకని రైతులు ఆనాడు త్యాగం చేసి ఇచ్చినటువంటి భూముల్ని కాజేయడానికి సముద్ర తీరంలో ఉన్నటువంటి ఏకైక steel plant Vizag steel plant. Land bank ఈరోజు అవకాశంగా ఉన్నదాన్ని తీసుకొని ఆధునికమైనటువంటి steel plant, most modern automation steel plant. అందుకని దీన్ని కాజేయడానికి పెట్టుబడిదారులతో, కార్పొరేట్ల కొంతమందితో మీరు లాలూచిపడి మీరు వాళ్ళు ఇవ్వడానికి బీజేపీ చేస్తూ ఉంటే దాన్ని మీరు సమర్థిస్తున్నారు, దాన్ని అడ్డుకోవడం లేదు. మీరు రాజకీయంగా ఈరోజు మీకు శక్తి ఉంది, మేము పోట్లాడుతున్నాం, అంతవరకు చేయగలం. కానీ రాజకీయంగా ఈ ప్రభుత్వాన్ని అడ్డుకట్టేసి ఆపగలిగిన శక్తి ఉండి కూడా టీడీపీ janasena పార్టీలు రెండు దాన్ని తంధాన తానంటూ బీజేపీకి భజన చేస్తూ బీజేపీ వారు చెప్పినట్టు సొంత గన్నుల గురించి పోట్లాడకుండా తొలగించిన వారిని తీసుకోవాలని అడగకుండా ఈరోజు వారికి వ్యతిరేకంగా మాట్లాడడం అనేటువంటి దాన్ని విరమించుకోవాలని citu తరఫున డిమాండ్ చేస్తున్నాం.